మన ఇంటికి టైల్స్ కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ఎంత రేటు పెట్టి కొన్నా కూడా తీసుకునే జాగ్రత్తలు తీసుకోకపోతే కనుక కలర్ షేడింగ్ టైల్స్ అనేది వస్తాయి. ఇక్కడ చూపిస్తున్న విధానంగా కలర్ షేడింగ్ టైల్స్ అయితే వస్తాయి. కలర్ షేడింగ్ టైల్స్ రాకూడదు అనుకుంటే మనం ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియో మొత్తం అండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఎప్పుడు ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక్కడ చూడండి, మొత్తం parking tiles ఒకే రకం తెచ్చినాము. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఒకే రకం మొత్తం టైల్స్ అని తెచ్చినాము. దీంట్లోనే పార్కింగ్ టైల్స్లోనే కలర్ షేడింగ్ అనేవి వచ్చినాయి. అంటే ఒకే కలరే కాకుంటే బాక్సులు వేరే వేరే వచ్చినాయి. నెంబర్ పొరపాటు ఉండడం వలన కలర్ ఒకటే, కానీ మనం వర్క్ చేసేటప్పుడు డిఫరెంట్ కొడుతుంది కలర్. వర్క్ చేసేటప్పుడు వండుపాలు పోసి వర్క్ చేసినప్పుడు కలర్ అనేది ఖచ్చితంగా మన కళ్ళకి డిఫరెంట్గా కనపడుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఇంకా తెచ్చినాము వాడినాము అయిపోతుంది వేసేద్దాంలే అనుకుంటారు. మీరైతే ఆ పంచాయతీ పెట్టుకోవద్దండి, వెనక్కి ఇయ్యచ్చు మీరు. ఎందుకంటే పొరపాటు మంది కాదు వాళ్ళది. మనకి చెప్పాలి వాళ్ళు, మనకి స్టాక్ అయిపోయింది, దీంట్లో ఇంకో రకం ఉంది, కొద్దిగా షేడింగ్ ఉంటుంది, వాడుకోండి, లేదంటే మళ్ళీ వస్తుంది తీసుకుంటామని చెప్పాలి. లేదు మీరు కనుక్కోవాలనుకుంటే కూడా ఎట్లా కనుక్కోవచ్చు, బాక్స్లో ఆల్రెడీ చెప్తున్నాను నేను, బాక్స్లో నెంబర్ చూసుకోండి. నెంబర్ ప్రకారంగా లేకున్నా కూడా కలర్ ఒకటే ఉన్నా కూడా మీరు నీళ్లు పోయండి. నీళ్లు 2 పీసులు పక్కన పెట్టి నీళ్లు పోస్తే అబ్జర్వ్ చేస్తుంది నీళ్ళు. అది నీళ్ళు అనేది పీల్చుకుంటుంది కాబట్టి ఆ నీళ్లు పీల్చుకుందంటే ఆటోమేటిక్గా కలర్ అనేది బయటకు పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది బయటికి. ఇక్కడ కూడా వీళ్ళు ఇదే పని చేసినారు ఇంటి ఓనర్లు, పాపం తెలియదు వీళ్ళకి కూడా ఏమి తెచ్చుకున్నారు, అంతా అయిపోయింది. మేము కూడా వేసినాము, కాకుంటే నేను లేను, వాళ్ళు వేసేసినారు, పిల్లలు వేసేసినారు, వర్క్ అంతా చేసేసినారు. కానీ చెప్పాను నేను, సార్ పీకి వెనక్కి పంపిస్తామన్నాను. ఇంకేం పీకుతావు, టైల్స్ అన్నీ నానబెట్టినావు, నువ్వు ఏం చేస్తావు, ఇచ్చేకి కాదన్నాడు. ఎందుకు ఇచ్చేకి కాదు సార్, పొరపాటు వాళ్ళు చేసినది మనం కాదు. టైల్స్ వేసిన తర్వాత గంట గంటన్నరకి మొత్తం అంతా ఆ నీళ్లు పీల్చుకొని తేమ పీల్చుకొని ఆ తేమ గడ్డకు వచ్చినడం వలన కలర్ షేడింగ్ అనేది మనకు కనపడుతుంది. లేకుంటే అస్సలు కలర్ షేడింగ్ అనేది కనపడలే మనకి, క్లియర్గా కనపడలే. అది 2 రోజుల తర్వాత ఇంకా క్లియర్గా కనిపించింది, ఎందుకంటే ఎండిపోతుంది కాబట్టి టైల్స్ క్లియర్గా కనిపిస్తుంది. సో ఈ విధంగా మీరు ఎప్పుడైనా టైల్స్ తెచ్చుకునేటప్పుడు ఈ కలర్ షేడింగ్ రాకూడదు అనుకుంటే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ నెంబర్ చూసుకోండి. నెంబర్ ఏది ఎత్తిస్తున్నాడా, 2 నెంబర్లు వస్తున్నాయా 3 నెంబర్లు వస్తున్నాయా చూసుకోండి. వాళ్ళు ఏం కాదు ఏం కాదు అంటారు కొంతమంది, ఏం కాదు ఏం కాదు అంటారు. వీళ్ళు కూడా ఇక్కడ సేమ్ ఏం కాదు ఏం కాదు అన్నారు, ఏం కాదని అంటారు వాళ్ళు. మీరు పట్టించుకోదండి అవన్నీ. మనం పెట్టేది డబ్బులు కాబట్టి ఏం కాదంటే మనము సరుకు వాడేది మనము, డబ్బులు పెట్టేది మనము, మళ్ళీ అనుభవించేది కూడా మనమే. కాబట్టి మనకు ఆ పరిస్థితి రాకూడదు. ఎందుకంటే డబ్బులు పెడుతున్నాం కాబట్టి మనకి ఆ పరిస్థితి అస్సలు రాకూడదు. వాడే తీసుకోవాలా, వాడే ఏమని చేసుకోవాలా, మనకేం పట్టింది చెప్పు. మనము సరుకు ఎత్తిచ్చేటప్పుడు మాకు ఏ నెంబర్ చూపిస్తున్నావో ఆ నెంబరే ఎత్తియాలి, లేదంటే కానీ మాకు అస్సలు వద్దు, మా డబ్బులు మాకు రిటర్న్ ఇయ్యి, లేదంటే నువ్వు ఇంకా ఎక్కువ డబ్బులు కట్టి పడుతుంది మాకు అని చెప్పి మీరే అడగాలి. మీరు అడగండి లేదా బెదిరియండి. ఏమి మనం డబ్బులు పెట్టి కొంటున్నాం టైల్స్, మనమేం ఊరికే ఏమి ఇవ్వడం లేదు కదా వాళ్ళ టైల్స్ మనకి. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే సరుకు వచ్చినప్పుడు నెంబర్ యాదొస్తుందో చూడండి, లేదంటే ఆడ షాప్ కాడ ఎత్తేటప్పుడు గోడం కాడ చూసుకోండి, మీరు ఎన్ని రకాల నంబర్లు ఎత్తుతున్నారనేది చూసుకోండి. ముఖ్యంగా వీళ్ళు ఒక్కటే కలర్ ఎత్తిచ్చినప్పుడు ఈ పని చేస్తారు. దీంట్లో 4-5 రకాలు వస్తాయి, 3 రకాలు వస్తాయి కలర్స్. ఒకే టైల్లోనే 3 రకాలు వస్తాయి. First quality, second quality, third quality అని ఈ 3 మిక్సింగ్ చేసి పంపిస్తారు వాళ్ళు. సో ఇది మాత్రం మీరు ఖచ్చితంగా చూసుకోండి. ఇక్కడ వచ్చిండేది కూడా ఒక 3 మిక్సింగ్ చేసి పంపించినారు మాకు, చాలా మోసం. ఇప్పుడు మీకు బాత్రూమ్ కూడా చూపిస్తాను. బాత్రూమ్ కూడా ఇట్లే వచ్చింది మాకు, సేమ్ అద్ద చూడండి, దారుణంగా ఉంది. ఈ టైల్స్ కూడా అసలు ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది. చూడండి ఎట్లుందో చూడండి. అసలు కలర్ షేడ్ ఉందా లేదా అన్నట్టు ఉంటుంది, కనుక్కోలేము మనం అసలు. కొద్దిగా మబ్బు ఉంటే కూడా, మబ్బుగా ఉండేసరికి మాత్రం కలర్ షేడింగ్ స్పష్టంగా కనిపిస్తుంది. మీకు కనిపిస్తుంది అనుకుంటాను కలర్ షేడింగ్. వద్దన్నా కూడా వేయించుకున్నాడు ఓనరు, కనపడదులే అని. సో మీరైతే ఈ విధంగా అయితే చేయించుకోవద్దండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీరు కూడా ఇలాంటి మోసాలు బారిన పడుకోకుండా నేను ఎప్పటికెప్పటికీ వీడియోలు చేస్తున్నట్టు ఇట్లాంటివి తప్పకుండా చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అదేందో మళ్ళీ ఇట్లా ఇన్ఫర్మేషన్ వీడియోలు ఎక్కువ రీచ్ పోవు. ఎక్కువ ఏమైనా నాలుగు మాటలు అబద్ధాలు చెప్పి కొనండి అని చెప్పేటి మాత్రం ఎక్కువ రీచ్ ఉంటుంది. మళ్ళీ యూట్యూబ్ ప్రాబ్లము, చూసేవాళ్ళ ప్రాబ్లమ్ అర్థం కాదు, కానీ ఆ వీడియోస్ ఎక్కువ రీచ్ పోతాయి. మామూలుగా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే వీడియోలు రీచ్ అనేది అస్సలు ఉండదు, ఎందుకో నాకు అర్థం కాదు. సో చూడండి, మంచి మంచి కంటెంట్ మన ఛానల్లో వస్తుంటుంది, మీకు ఉపయోగపడేది వస్తుంటుంది. సో కొంతమంది చూడరు, ఎందుకో నాకు అర్థం కాదు. Thank you.